Hi friends, Nenu Mee chicken shop Reddy. Friends, కస్టమరే దేవుడు అనే టైటిల్లో ఈరోజు మా బాబాయికి one and half K G chicken. బాబాయ్ పేరు వెంకటపతి.
ఉమ్, ఉమ్.
వెంకటపతి బాబాయ్ పేరు. చెప్పబాయ్, ఏం చేస్తుంటావు?
నేను వాచ్మెన్ అండి.
వాచ్మెన్. ఏ ఊరు?
మాది మీదికొండ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, వరంగల్, జనగాం జిల్లా.
వరంగలా? ఓకే ఓకే. పిల్లలు ఎంతమంది?
కొడుకు బిడ్డ.
కొడుకు ఉందా? పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయింది.
ఆహా, ప్రశాంతం. ఎలా ఉంది జీవితం?
బాగానే ఉంది.
ఆయుర్వేదం ఏమైనా పుచ్చుకుంటావా సాయంత్రం?
సాయంత్రం ఎప్పుడో డబ్బులు ఉంటే, లేకపోతే లేదు.
డబ్బులుంటే, లేకపోతే రోజు వేస్తావు.
ఏం చూస్తాయి మనకి.
డబ్బులుంటే రోజు వేస్తావు.
అమ్మా అమ్మ, ఇగో చికెన్ కోపించా కొడతాడు. వస్తున్నా అమ్మ, ఇగో మనకే కట్ చేస్తాడు.
మేడం గారు చెప్పి చాలాసేపు అయిందా వెంకటపతి బాబాయ్?
బాబాయ్ పొయ్యి మీద గిన్నె పెట్టి ఉరుకు అంటే నువ్వు వచ్చి
అంతేలే, నీకు ఉదయాన్నే లేచి కార్లు తుడిచి నానా పనులు ఉంటాయి.
ఆహా సరే ఏదైనా కానీ అర్జెంట్ ఉరుకు ఊరికి రా, ఉరుకు ఊరికి రా అంటే నువ్వు ఈడికి రావాలనే పోయినా
అంతే అంతే అంతే. నీకు బుల్లెట్ ఇయ్యలేదా? బుల్లెట్ నేర్చుకోలే? వాళ్ళ బండి మీద వీళ్ళ బండి మీద వస్తావు, నేర్చుకోలే బండి?
బండి వేసుకుంటే పెట్రోల్ ఎవరుగా
అమ్మమ్మ, అంటే వచ్చా వచ్చా నీకు?
వచ్చు వచ్చు బండి.
వెరీ గుడ్. అట్లానా? బాబాయికి పని చేయడం తెలుసు, దొంగ పని చేయడం కూడా తెలుసు. అది అట్లా ఉండాలి ఉన్నోళ్ళ దగ్గర. అందుకోసమే వీళ్ళ అపార్ట్మెంట్లో బాబాయికి పని చెప్పాలంటే భయపడతారు.
వంద రూపాయలు ఇచ్చే పెట్రోల్ పోసుకోపోగా అంటే
నిజమే. కొంతమంది మీ దాంట్లో దానకర్ణులు ఉన్నారా?
ఉన్నారు, అటు ఇటు ఉన్నారు.
ఉన్నారా? Okay okay. ఎప్పుడన్నా నీకు నైంటీకి లేదంటే నీ బ్రాండ్ ఏది? ఏయ్, ఏడికి పోతున్నావు? ఇక్కడ ఉండు, వీడియో చేస్తున్నా.
అవన్నీ ఇప్పుడు నాకు టీవీలో అలా వేరే కస్టమర్ అందరికి పోవాలి, వీడు వీడు తాగుబోతాడు.
యాడ ఏమి లేదు. అరే ఏంది బాబాయ్ భలేవాడివే. ఇప్పుడు బాలయ్య బాబు రోజు ఏదో ఇంత మ్యాంచనో తాగుతాడు, ఆయన ఆయన తాగుపోతాంటారా?
సరే
అది అంతేగాని శృతి మించకూడదు.
అది
ఏదైనా సరే మనిషి మనిషి లేక ఉండాల అన్నీ.
శుతిమించి అంతే.
ఏది శృతి మించి తాగి రోడ్ల మీద పడిపోయి ఇలాంటివి.
అట్లా పోతే వాచ్మెన్ ఉంచుకుంటారా ఎవరన్నా?
నువ్వేమన్నావు ఇందాక?
అట్లా పోతే
పైసలు ఉన్నప్పుడే తాగుతాను అని అన్నావు.
అట్లా పో తాగి రోడ్ల మీద పడితే వాచ్మెన్ ఉంచుకుంటారా?
అదే అదే.
నే లేదా నువ్వు ఇన్స్పిరేషనే లే నలుగురికి.
భూమికి వెళ్ళి ఎలా తింటారు.
చాలామంది ఉంటారు. ఒక నాగరాజు అని ఒక అతను ఉంటాడు, అతను ఏం లేదు మూడు పూటలు ఔషధం. నువ్వు పని ఏ పనైనా చేస్తాడు. నువ్వు వచ్చి బాత్రూంలో కడగమన్నా కడుగుతాడు. మూడు పూటలు ఔషధం పడాలి.
అవును, లెగ్ పీస్ అవసరం లేదు,
కట్ చేయమన్నారా? ఓకే. దీని బదులు మిఠాయి మాంసం వేద్దామా?
నీ ఇష్టం.
అలా ఎందుకు వచ్చింది పంచాయతీ, కొట్టేస్తాం. మళ్ళీ లెగ్ పీస్ లేదంటే మనం ఎట్లా? ఏమంటావు బాబాయ్? కోడి కోసిండా లేకపోతే ఏమన్నా కోసిండా అని అంటారు. ఓకే, అంత మంచిగా కదా. ఊళ్ళో ఇల్లు కట్టుకున్నావా?
ఉంది ఊళ్ళు ఉన్నది నాకు ఈ చికెన్ అది ఉన్నది,
ఏముంది?
కోళ్ళ ఫామ్ ఉంది.
ఎవరు చూస్తున్నారు అది?
నా కొడుకు
కొడుకులా? ఏమన్నా మళ్ళీ సెటప్లు ఇట్లా ఏమైనా పెట్టుకున్నావేమో,
ఏ లేదు,
సెటప్లు ఏమైనా ఉన్నారేమో మళ్ళీ అక్కడ కూడా ఏమన్నా. కొడుకు ఏ కోళ్ళు ఇవేనా?
ఇవే బయలు
చరిత్ర బాగానే ఉంది నీకు. ఆడికి పోయినప్పుడల్లా, నువ్వు ఊరికి పోయినప్పుడల్లా రెండు తలకాయలు లేపేస్తాడా?
కోళ్ళు పోయేటప్పుడు ఇంత వండి పంపుతారు.
ఎన్ని ఎన్ని వేల కోళ్ళు నీకేమన్నా తెలుసా?
నాలుగు వేలు నాలుగు వేలు కోళ్ళు.
నాలుగు వేలా? వెరీ గుడ్, మంచిగా ప్రశాంతంగా చేసుకుంటున్నాడు. సరే, నీ కొడుకు కూడా తెలివైనోడేనా? తాగుబోతూ మందేసి ఆ కోళ్ళకాడ మూతి పెట్టుకొని పండుకుంటాడా?
ఏ అంత మనకి అలవాటు అలవాట్లేవు అలవాట్లేవు
అట్లాంటివి ఏం లేదు కదా, చెప్పు. నువ్వు చెప్పే ఛాన్స్ ఏం లేదు, నీ కొడుకు గుణవంతుడే అనమాట.
అలవాట్లేవు.
Very good. నీ ఏదో వ్యాపారం చేసుకుంటున్నాడు.
మంచిగా రెండు తాడిబొక్కలు ఎక్కుంటాడు, రెండు చెట్లు తాళ్ళు ఉంటాయి కదా గౌడ్స్,
గౌడ్లా మీరు?
రెండు చెట్లు ఎక్కుంటాడు, ఆ బాయిగా అంటాడు, కోళ్ళ ఫామ్ చూసుకుంటాడు.
Very good. మీ అబ్బాయి పేరు ఏం పేరు?
అశోక్
అశోక్. నీ జన్మ ధన్యమైపోయింది. ఏదో వ్యాపారం.
వానికో ఇద్దరు కొడుకులు.
ఇదో దీంట్లో పది రూపాయలు మిగులుతాయి, తీసుకో, ఓకేనా? ఓకే. ఆయనకి ఇద్దరు కొడుకులా? ఏం పేరు నీ కొడుకు పేరు?
అశోక్ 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 అశోక్.
అశోక్. అశోక్ స్టేషన్ కనుకూరా మీది? ఏ ఊరు అన్నావు?
మీది కొండ,
మీది కొండ. కింది కొండ కూడా ఉంటుందా?
కింది కొండ ఉండదా? ఉండదు.
ఉండదా?
మీది కొండ, తాటికొండ, కొత్తపల్లి, సైదుషన్ పెళ్ళి, శిల్పూరు గుట్ట, హన్మకొండ,
రైట్. అంటే ఏం లేదు, మా ఊళ్ళల్లో చిన్న కడుమూరు పెద్ద కడుమూరు అనే ఉంటాయి. మీది కూడా మీది కొండ కింది కొండ ఏమన్నా అట్లా ఏమన్నా ఉన్నాయేమన్నా?
అదే హన్మకొండ, గిన్మకొండ.
ఓకే. ఏం అంటే మీది కొండ అంటే దేవుడా? దేవుడు ఊరా?
దేవుడే ఊరు.
ఓకే ఓకే బాబాయ్, బాయ్.
అట్లా పెట్టిండు.
నీదేం కాదు.
ఇక్కడ తొమ్మిది అయిపోయింది నాకు, లేట్ అయిపోయింది.
అవునా? అరే ఎస్.
ఇంతవరకు నాకు ఉంది కదా.
ఆ పీతల కూడా లేట్ అయిపోయా నాకు. అమ్మ పీతల కోసం పోయి
పీతలు పోయినా ఎంత కేజీ పీతలు?
ఏడు వందల యాభై రూపాయలు.
పీతలు ఏమో దాంట్లో ఏమి తినడానికి ఏమి ఉండనే ఉండవు, అన్ని బొక్కలే ఉంటాయి.
ఉమ్, రెండు కేజీలు ఏ
ఎలా తినరా అవి? కానీ అవి ఆరోగ్యానికి మంచి చేస్తాయేమో
అది అలవాటు. కానీ అది ఆహా, అది అలవాటు అయితే ఇంకా తినాలనిపిస్తుంది.
అంతే.
నాకు అప్పుడు అలవాటు లేకుండా ఈ రత్నం నుంచి అలవాటు అయిపోయింది.
నువ్వు కూడా తింటావు అన్న పీతలు?
ఆ,
అని ఒకసారి ఏసీ అని చేయవా
పీతలు
అంటే నువ్వు నెలలో ఒకసారి తింటావు అన్నమాట పీతలు, ఏడు వందల యాభై రూపాయలు తెచ్చుకొని. లేకపోతే సార్ ఏమైనా గిఫ్ట్ ఇస్తాడా?
సారేమే మీ మేడం మేడము వీడు పీతలు తీసుకునేటప్పుడే కావాలంటే తీసుకో అంజనేలు అంటది. నేను ఒక కేజీ తీసుకుంటా, వాళ్ళకు రెండు మూడు కేజీలు కావాలంటే అట్లా తీసుకున్నప్పుడు తీసుకుంటా.
నయం, పెద్ద మనిషి.
తిన తినక తినకాడ ఏముండదు అలా ఎంత తినమంటారు కానీ పని విషయం మాత్రం కరెక్ట్ ఉండాలండి.
పెద్ద మనిషి, పని మంచిగా చేయాలి,
ఉమ్.
దొంగ పని అట్లా ఏం చేయకూడదు.
ఉమ్. అబద్ధాలు దొంగ పని చేయకూడదు అంతే. వాళ్ళతో ఇంకా
ఎప్పుడన్నా ఎప్పుడన్నా వీళ్ళ దగ్గర అలా చేసి ఏమన్నా తిట్లు తిన్న చరిత్ర ఏమన్నా ఉందన్నా?
మనకు లేదు.
లేదా?
ఉన్- కొంతమందికి ఉండొచ్చు కానీ ఉన్నాయి, కొంతమంది ఎలగొట్టిండ్రు. ఆ, అట్లా తెలిసిన వాళ్ళు ఇట్లా చేసిన తెలిస్తే పనిలోకి తీసేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉమ్. మా
అయ్యి ఎంగ వెంకటిగాడు చాలా మాటలు అనేవాడు.
ఆ, దొంగ.
ఏ ముసలి కొడుకు అది ఇది అని అనేవాడు.
ఉమ్.
ఏదైనా
మాటలు ఎక్కువ అంతే.
అంటే ఆ దురుసున్న వాళ్ళకి మారుతుంది.
ఉమ్.
ఒకసారి ఆ శాస్తి జరగాల్సిందే. ఇప్పుడు యాడికి పోయినా ఇంకా తల దించుకునే బతుకుతాడు.
ఉమ్.
అరే ఇట్లా అనకూడదు అనేది తెలుసుకోవాలి.
దించుకోవాలి. ఇప్పుడు ఈడ ఈడ అడ్డంగా దొరికేవి, బ- డబ్బులు దొరికేటి, మంచిగా తినేటివి, మంచిగా ఉండేది అంతా. మేడం బాగా చూసుకునేది, సార్ బాగా చూసుకునేది. ఇప్పుడు పని కూడా లేకడో ఏదో చిన్న డ్యూటీ చేసుకుంటున్నాడు. ఆ ఇరవై వేలు ఇరవై మూడు వేలు ఇస్తున్నారు.
అవును, వస్తూ ఉంటాడు.
ఉమ్, ఆ డ్యూటీ ఆ డ్యూటీ చేసుకున్నాడు.
వస్తాడన్నా
ఓ, వస్తాడు వస్తాడు చికెన్ షాప్.
అది నోటి దురుసుగాడు.
ఆ,
ఏదైనా ఓ పది రూపాయలు తగ్గిద్దామంటే అన్నా ఎంత అని ఆ నుంచి అడుగుతాడు, లబలబ ముట్టుకుంటాడు.
ఉమ్,
ఏదన్నా పెళ్ళి పెళ్ళి అంటే పిల్ల అయిపోయిందా? పెళ్ళి పిల్లగాడిది మీ వాడి పెళ్ళి అయిపోయిందా?
ఉమ్, ఉమ్. పెళ్ళి అయిపోయింది మనముడు
అరే సమస్య వచ్చి పడింది. పిల్లగాడు అని అడిగి పిల్ల అని అడిగితే అప్పుడే పెళ్లి చేసి మనవని కూడా చేతిలో పట్టుకుంటివా?
అయిపోయింది. ఆ,
పంచాయతీ బాగానే ఉంది.
మా సార్ వాళ్ళ మన్మరాలు ఒకరోజు ముందు, మా మనవడు ఒకరోజు వెనకాల.
అయ్యా.
ఏది మీ చుట్టాలు అవుతారు ఏమన్నా?
ఉమ్.
చుట్టాలా మీ చుట్టాలు?
లేదు లేదు, వేరే ఆ, బయట.
బయట వాళ్ళేనా? ఆ పాప కూడా సాఫ్ట్వేరేనా?
ఆ, కానీ జాబ్ వచ్చిందే కానీ కరెక్ట్ అదే టైంలో ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చాయి.
ఆహా.
ఇంకా అందుకే ఇంక ఎందుకులే చూద్దాము, పిల్లోడు పెద్ద అయినా చూద్దామని ఇంకా.
ఓకే ఓకే. ఏం లేదు, ఒక సంవత్సరం చేసినా చరిత్ర చరిత్రే.
అంతే అదే.
వాళ్ళు ధైర్యంగా ఉంటారు. లేదనుకో ఆ చదువు వాళ్ళు ఏదో ఇంకా డిస్టర్బెన్స్ అయిపోతారు కదా.
ఉమ్. ఏం లేదు, ఓ ఓ సంవత్సరం రెండు సంవత్సరం పిల్లలు పె-
ఏదైనా బండి లైన్లో ఉండాలి. నమస్తే అల్లుడు. బండి లైన్లో ఉండాలి, అప్పుడే వాళ్ళకు కూడా హుషారు ఉంటుంది.
ఉమ్.
మొత్తానికి అయితే నీ బాధ్యత అయిపోయింది. ఇంకొకరు ఇంకో అబ్బాయి ఉన్నాడే, లైన్లోకి వచ్చాడా?
ఇంకొక నాకు వస్తాడు, ఇంకా టైం పడుతుంది అని.
టైం పడుతుంది. ఓకే ఓకే. జాబ్ చేస్తున్నాడా లేకపోతే చదువుతున్నాడా?
ఆడ బయట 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 ఉన్నాడు.
విదేశీ ఏది, అమెరికానా జర్మనీ?
ఉమ్. అమెరికా.
అమెరికానేనా? మా మామూలుడు కదా నీకు చరిత్ర గుట్టలు గుట్టలు ఉంది. ఓకేనా? ఐదు గ్రాములు ఫ్రీ.
ఉమ్.
రోజు వేస్తావు కదా మందు?
ఆ?
రోజు వేసేటట్టున్నావు, కాస్త కూస్తో వాసన వస్తుంది. ఏది మ్యాచ్ రాముజా లేకపోతే?
మేసం
ఆహా, బాలయ్య పేరు నిలబెట్టావు అంటే అది ఎందుకు బాగుంటుందన్నా?
చేస్తాం అంతే ఇంకా.
అలవాటు మూలంగా ఏదో అదే తాగాలని అనిపిస్తుంది. ఇంకా నీకు వేరే ఏదే తాగినా తాగా.
టేస్ట్ ఉన్నది బాగుంది.
మా ఏదో మా సార్ ఒక ఆయన ఓసీ తాగుతాడు, ఆఫీసర్ చాయిస్. ఇంకొక అతను మ్యాన్షన్ హౌస్ తాగుతాడు.
అంతే.
మొన్న ఊటీ వెళ్ళింటి, అదే మ్యాన్షన్ హౌస్ ఓసీ ఓసీ తెచ్చుకున్నాడు. అది ఫ్రూట్ జ్యూస్ లెక్క ఉంది, చేదు ఉందంట. నీ అమ్మ తూ మంద అని చెప్పి పాటం చేశాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కస్టమర్ దేవుడి కార్యక్రమం ఫినిష్. Okay bye. రోజు సరదాగా మాట్లాడాలని అనుకుంటాను, కానీ దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఏదో సీరియస్ అయిపోతా. కానీ జోష్గా ఉండడానికి ట్రై చేస్తాను నేను ప్రతిరోజు. చూద్దాం, పెట్టింది కొత్త అయినా దీన్ని ఇంకా ఎంజాయ్తో హుషారుతో నా పని మీద ఇష్టంతో ఎంతగా మాట్లాడతాను చూద్దాం. ఓకే, అంటే ఆ ఆనందంతో కస్టమర్స్ని కూడా ఎంటర్టైన్ చేస్తే నాకు కూడా హ్యాపీ ఫీల్ అబ్బా. ఓకేనా? ఓకే, మిమ్మల్ని కూడా ఎంటర్టైన్ చేస్తాను. చూడండి నా ఛానల్ చికెన్ షాప్ రెడ్డి అని వస్తుంది. Okay bye.